Hi viewers, welcome to Anshu Tuffy sarees and daily wear sarees. రెండు ఛానల్స్ ఉన్నాయండి, రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఉన్నది Anshu Tuffy sarees ఉన్నాము. ఈ ఛానల్ నంబర్ ఇదండి. ఈ నెంబర్కి మీరు ఈ శారీస్కి సంబంధించి కాంటాక్ట్ చేయండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే అన్నమాట. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. సో మీరు చాట్ చేస్తే మీకు ఫాస్ట్గా రిప్లై అయితే ఇస్తారు. Okay, Google Pay and PhonePe మాత్రమే ఉంది. మీరు అమెజాన్ పే కానీ పేటిఎం కానీ చేసినా మేము కన్సిడర్ చేయము, ఎందుకంటే మాకు అది లేదు. సో అది మీరు పే చేస్తే కొంతమందిది వస్తుంది, కానీ మరి అది ఎక్కడ వెళ్ళి మాకు చూపిస్తుంది అనేది అర్థం కావట్లేదు. మళ్ళీ మేము బ్యాంక్ డీటెయిల్స్ తీసుకుని ఎంత చెక్ చేయాల్సి వస్తుంది. సో అందరి దగ్గర గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంటుంది కాబట్టి చక్కగా మీరు వాటిల్లో చేసేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ప్రతి సారీకి కూడా అండి నంబర్ ఇమ్మా, ప్రతి సారీకి కూడా అండి ఇలా నంబర్ ఇస్తాము. ఆ నంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. పంపించి ఆ కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము పక్కన పెట్టండి అని చెప్తేనే మీకోసం పక్కన పెడతారు అండి. లేదు అంటే ఇంకెవరైనా అడిగారు అనుకోండి ఆ సారీ గురించి పే చేస్తాము అని చెప్పి కన్ఫర్మ్ చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తారు. కాబట్టి మీరు పక్కన పెట్టండి అని చెప్తే మాత్రమే మీరు వాళ్ళు పక్కన పెడతారనమాట. పెట్టిన తర్వాత 5 to 10 మినిట్స్లో చెప్తారు మీకు పే చేయండి అనేసి. 5 to 10 మినిట్స్లో అమౌంట్ అనేది పే చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. అట్ the same time కింద అడ్రస్ కూడా క్లియర్గా అక్కడొకటి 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 కాకుండా అంత లైన్గా ఒకటే దగ్గర వచ్చేలాగా మీరు కొంచెం అడ్రస్ అనేది టైప్ చేసి పెట్టేసేయండి. ఇది ప్రాసెస్. ఇది శారీ నెంబర్ 1. ఇది కనకధార పట్టు శారీస్ అండి. చాలా బాగుంటాయి, ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. కలర్ఫుల్ కలెక్షన్ ఉంటుంది. మీ అందరూ అడుగుతున్నారు కదా, 2 శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది కదా, మరి ఒకటే వెరైటీలో 2 శారీస్ మేము ఎలా తీసుకుంటాము అని చెప్పేసి, అందుకోసం అని చెప్పి ఈ వీడియోలో కూడా మేము 2 వెరైటీస్ పెట్టాం. మీకు ఏమన్నా నచ్చితే ఇక్కడ తీసుకోవచ్చు, లేదు అంటే కనుక ఇక్కడ ఒక శారీయే నచ్చింది, నెక్స్ట్ ఇంకొక శారీ కోసం మీరు డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది మనదే అది, అందులో ఒకసారి కనుక మీరు చూసుకున్నట్లయితే అక్కడ ఒక శారీ ఇక్కడ ఒక శారీ తీసుకున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఫస్ట్ ఈ శారీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నేను ఎక్కువ శ్రమ పడలేదు ఈ శారీ కట్టుకోవడానికి. నార్మల్గా ఇట్లా కుచ్చులు పెట్టేసుకుంటే ఎంత మంచిగా వచ్చిందో చూడండి, చాలా బాగుంది, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది మనకి శారీ అనేది. ఇది వచ్చేసి మనకి కనకధార పట్టులో అన్నమాట. పైన మనకి సిల్వర్ కలర్లో చక్కగా బోర్డర్ వచ్చింది. అండ్ ఇక్కడ మిడిల్ పార్ట్ అంతా చూడండి, ఒకటి సర్కిల్ ఒకటి డాట్, రెండు వెరైటీస్ ఇచ్చారు. మళ్ళీ డాట్లోనే రెండు రకాలు వచ్చినాయి. అలాగే ఈ బుటీ ఉంది కదా, ఈ బుటీ అనేది కొంచెం ఫినిషింగ్ కోసం ఎక్కువ టైం తీసుకుంటుంది అని చెప్పేసి షాప్ వాళ్ళు నాకు చెప్పారు. ఓకే, సెకండ్ బోర్డర్ చూద్దాం, దగ్గరికి వచ్చి చూపించమా. సెకండ్ బోర్డర్ అనేది కొంచెం లెంతీ బోర్డర్, మామిడి పిందెల డిజైన్ అనేది వచ్చింది మొత్తం ఇట్లా. మొత్తం ఓవరాల్ గా కొంచెం బ్యాక్ వెళ్ళి ఓవరాల్ గా సారీ ఎలా ఉందో చూపించి నీకు వాళ్ళకి ఒక ఐడియా వచ్చేస్తుంది. మొత్తం దగ్గరగా మీరు చూసినట్లయితే మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళులో చూడండి మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చారు, మంచిగా బ్రైట్ గా కనిపిస్తుంది. ఓన్లీ సిల్వర్ జరీతో వచ్చిందనమాట, గోల్డ్ జరీ కూడా కాదు. గోల్డ్ జరీ అనేది నార్మల్, ఇప్పుడు సిల్వర్ జరీ అనేది ఫ్యాషన్. సో ఇక్కడ బ్లౌజ్ కూడా అండి బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ మళ్ళీ ఏదైనా వర్క్ చేయించుకోవాలి, ప్లెయిన్ ఉంది కదా బాగుంటుందో బాగోదో అనేది కూడా ఉండదు. చక్కగా బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వచ్చింది. ఇది నేను ఈ శారీతో ఈ బ్లౌజ్తో కట్టుకుంటే కనుక మీకు లుక్ లైక్ ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ అన్నీ కూడా నేను మీకు మ్యాట్ మీద క్లియర్గా చూపిస్తాను. నుంచుని చూపించినప్పుడు ఇక్కడ వరకు మాత్రమే వస్తుంది, మీకు ఆ డిజైన్ అనేది క్లారిటీ ఉండట్లేదు అని చెప్పేసి చాలా మంది సిస్టర్స్ కమెంట్స్లో చెప్పారు అండ్ మాకు వాట్సాప్ చాట్లో కూడా చెప్పారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను పొజిషన్ అనేది చేంజ్ చేస్తున్నాను. ఒకసారి మాత్రం మీకు అర్థమయ్యేలాగా దగ్గరగా చూపిస్తాను, మిగిలినవన్నీ కూడా సిట్టింగ్ పొజిషన్లో చూపిస్తాను. రెండో వెరైటీ సారీస్ అని చెప్పాను కదా, అది కూడా అండి ఒకసారి కట్టుకుంటాను, మిగిలిన సారీస్ అన్ని కూడా మ్యాట్ మీద చూపిస్తాను. ఇప్పుడు సెకండ్ నెంబర్ సారీ చూద్దాం. శారీ నెంబర్ 2, నెంబర్తో సహా స్క్రీన్ షాట్. ఓకే, ఇది మనకి గ్రేప్ కలర్ లో వచ్చిందండి శారీ అంతా కూడా. నల్ల నేరేడు పండు అంటారు కదా, ఆ కలర్ ఉంటుంది. నేను దీనికి ఇప్పుడు బ్యాక్ రివర్స్ లో కూడా ఎలా వచ్చింది లోపల వీవింగ్ అనేది చూపిస్తాను. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది అనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి. దీంట్లో క్వాలిటీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత మీరే అంటారు చాలా బాగుందండి క్వాలిటీ అని చెప్పేసి. ఇది బయట వచ్చేసరికి 2000 ప్లస్ ఈ సారీస్ మనకి సేల్ చేస్తున్నారు. దీంట్లో నేను వెనక కూడా చూపిస్తాను అన్నాను కదా, చూపిస్తా. దీంట్లో పళ్ళు అనేది ఇలా వచ్చిందండి, మ్యాంగో డిజైన్తో ఈ స్టైల్లో మనకి పళ్ళు అనేది ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ ఇలా ఉంటుంది. అలాగే కొంచెం మనకి ప్లెయిన్ అయితే వస్తుందండి, కొంచెం ప్లెయిన్ ఇచ్చారు. ఆ తర్వాత నుంచి కూడా మనకి ఈ బుటీస్ డిజైన్ అనేది స్టార్ట్ అవుతుంది. బ్యాక్ రివర్స్ లో కూడా నేను ఒక్కసారి మీకు ఆ వీవింగ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇది కట్ బుటీ స్టైల్ రాదు అండి, ఎందుకంటే ఇంత దగ్గరగా ఉన్నప్పుడు ఇంత దగ్గర దాన్ని కూడా మొత్తం కట్ చేయాలంటే ఇంకా ఈ శారీకి మనకి ఒక 10,000 రూపీస్ వర్త్ చెప్తారు అలా కట్ చేయాల్సి వస్తే. అలా కూడా మనకి కంచిపట్టు శారీస్లో ఇవ్వరు. ఇదిగోండి ఇలా వస్తుంది వీవింగ్. వెయిట్ ఉండదు, వెయిట్ లెస్ ఉంటుంది. శారీ లుక్ మీకు ఇలా. నంబర్ కూడా నేను మళ్ళీ ఒక్కసారి పెడతాను చూడండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ప్రతి శారీకి నేనైతే ఇది చెప్తానండి నంబర్ చూపించినప్పుడు మాత్రం, ఎందుకంటే కొంతమంది సిస్టర్స్ పెట్టట్లేదు, మళ్ళీ చాట్ అనేది ప్రొలాంగ్ అవుతుంది కాబట్టి. సేమ్ యాజ్ it is డిజైన్లో నావీ బ్లూ కలర్లో చూస్తున్నాం. నావీ బ్లూ కలర్ కూడా ఈ మధ్య ఎక్కువ మూవింగ్ ఉన్న కలర్ అన్నమాట. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, మ్యాంగో డిజైన్తో పళ్ళు వచ్చింది అండ్ బ్రొకెట్ స్టైల్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ మీకు టోటల్గా లుక్ ఇలా ఉంటుంది. నంబర్ కూడా నేను మళ్ళీ పట్టుకుంటాను, మీరు ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి.
శారీ నెంబర్ 4, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకండి. అలాగే ఇది వచ్చేసి మనకి రామా గ్రీనా రామా బ్లూ ఏదో అంటారు కదండి, ఆనంద గ్రీన్ కలర్ అని. మీకు ఏదైతే కెమెరాలో కనిపిస్తుందో అదే కలర్ సేమ్ యాజ్ it గా ఉంటుంది. నాకు ఆ రెండింటికి ఎప్పుడూ కన్ఫ్యూజే ఉంటుంది అనమాట. టోటల్ శారీ లుక్ ఇది. ఇన్ కేస్ ఈ శారీ కనుక ఎవరు తీసుకోకపోతే ఈ శారీని మాత్రం నేను పక్కాగా తీసుకుంటా. ఓకే, ఇది దట్టు మనకి బ్రాండెడ్ శారీస్ కూడానండి. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. మీకు బయట ఈజీగా 2000 ప్లస్ ఈ శారీస్ సేల్ చేస్తారు. కనకధార పట్టు శారీస్ అండి ఇవి. అలాగే ఈ శారీస్లో ఇది మనకి బ్లౌజ్ అనమాట. బ్రొకెట్ స్టైల్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. 2 వెరైటీస్ ఉంటాయి ఈ వీడియోలో, ఎండింగ్ వరకు కూడా మిస్ అవ్వకుండా చూడండి. శారీ నెంబర్ 5, మా వాళ్ళు సన్నగా రాశారనమాట, కనిపించిందో కనిపిస్తలేదో నాకు తెలీదు. శారీ నెంబర్ అయితే 5 నెంబర్. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ అండి, అందరి ఫేవరెట్ కలర్, ఎక్కువ మూవింగ్ ఉన్న కలర్ అని కూడా చెప్పొచ్చు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం. డిజైన్ కూడా మనకి సిల్వర్ కలర్ అవడం వలన ఇంకా ఎక్కువ హైలైట్ అవుతూ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. కొంచెం ఇట్లా పైకి లిఫ్ట్ చేసి మీకు పళ్ళు చూపిస్తాను, ఇంకా మంచిగా కనిపిస్తుంది ఆ మ్యాట్ మీద పెట్టే కన్నా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే, టోటల్గా మీకు శారీ లుక్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి 5. శారీ నెంబర్ 6, నెంబర్ చూడండి, నెంబర్తో సహా తీసుకోండి. అలాగే ఈ శారీ వచ్చేసి మనకి bottle green colour with silver zari weaving అనమాట. మొత్తం జరీ ఉంటుంది. ఈ శారీకి మీరు పళ్ళు అండ్ బ్లౌజ్ మీరు చూడండి ఎట్లా వచ్చింది అనేది. జరీతో చక్కగా హైలైట్ అవుతూ మ్యాంగో డిజైన్ తో మనకి పళ్ళు అనేది ఇచ్చారు. అలాగే బ్లౌజ్ మాత్రం బ్రొకెట్ స్టైల్లో చిన్న బుటీస్ అనేది ఇచ్చారు, మళ్ళీ వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా. Sari number 3, sorry sari number 6. Sari number 7, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి రెడ్ కలర్ శారీ అండి. టోటల్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇట్లా బుటీస్ లో చక్కగా డిజైన్ చేశారనమాట. చాలా నీట్ గా ఉంది. అండ్ మనకి ఈ శారీలో వచ్చినటువంటి పళ్ళు ఇలా మ్యాంగో డిజైన్ తో చక్కగా మనకి రిచ్ గా కనిపించేలాగా, అంటే గ్రాండ్ గా కనిపించేలాగా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి, ఇలా వచ్చింది blouse. Okay, sari total look ఇది. Sari number 7. Sari number 8, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి శారీ అంతా కూడా మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ వచ్చిందండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ ఆ వీడియోలో ఉంటది కదా, ఆ వీడియో మాకు పంపిస్తే చూసి మేము ఆ శారీ రిటర్న్ తీసేసుకుంటాం. ఓకే, కంపల్సరీ వీడియో ఉండాలి. వీడియో లేకుండా మేము శారీ రిటర్న్ అయితే తీసుకోము, అదైతే గుర్తుపెట్టుకోండి. చక్కగా మా దగ్గరనే కాదండి, ఎవరి దగ్గర ఆన్లైన్లో షాపింగ్ చేసినా కానీ మీరు వీడియో తీసుకుంటే కనుక మీకు అదొక ప్రూఫ్ లాగా ఉంటుంది. Sari number 8.
శారీ నెంబర్ 9, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది మనకి చింతపిక్క రంగు అంటారు కదండి, ఆ కలర్ వచ్చిందనమాట. అంటే గ్రేప్ కలర్ ఉంది, చాక్లెట్ బ్రౌన్ కలర్ కూడా మిక్స్డ్ కలర్. పర్టికులర్గా ఇది టోటల్గా గ్రేప్ కలర్ లేకపోతే టోటల్గా చాక్లెట్ బ్రౌన్ అని చెప్పడానికి లేదు, చింతపిక్క రంగులో వచ్చిందనమాట. నంబర్ వచ్చేసి 9 నంబర్. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. దీనికి వచ్చినటువంటి పళ్ళు చూడండి ఇలా ఇచ్చారు, అండ్ బ్లౌజ్ చూడండి ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ మీరు ఇలా చూడొచ్చు. ఓకే, ఈ శారీ నంబర్ కూడా నేను మధ్యలో పెడుతున్నాను. శారీ టోటల్గా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఫస్ట్ చూసే వెరైటీలో ఇది లాస్ట్ శారీ అన్నమాట. దీని తర్వాత వెంటనే ఇంకొక వెరైటీలో కూడా నేను చూపిస్తాను. ఏవైనా 2 శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ కాన్సెప్ట్ ఉంది కాబట్టి మనం రెండు రకాలు చూపిస్తే వాళ్ళకి ఉపయోగం. కానీ ఇది చూపించి మీరు 2 శారీస్ తీసుకోండి ఫ్రీ షిప్పింగ్ అనేది టోటల్గా మోసం లాగా అనిపించింది నాకే. ఓకే, కాబట్టి ఏదైనా రెండు రకాలు చూపించి రెండిట్లో తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అన్నాం అనుకోండి, అది కరెక్ట్. కాబట్టి నేను రెండు రకాల వెరైటీస్ చూపిస్తున్నాను. వీటిలో ఒకటి నచ్చింది, ఇంకొకటి నచ్చలేదు. అప్పుడు ఏం చేయాలి? మీరు మనదే డైలీ వేర్ శారీస్ ఉంది కదా, దాంట్లోకి వెళ్ళి దాంట్లో ఏదైనా జార్జెట్స్ అంటే రేట్ తక్కువే ఉంటాయి కాబట్టి మీకు రోజువారీకి కావాల్సిన జార్జెట్సే కాబట్టి అక్కడ ఒక శారీ తీసుకున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. టోటల్గా లుక్ ఇది. దీని తర్వాత ఇంకొక వెరైటీ వెంటనే చూపిస్తా, అది శారీ నెంబర్ 10లో చూపిస్తా. శారీ నెంబర్ 10 అండి, కేరళ పట్టు అన్నమాట. యాక్చువల్గా ఇది మనం క్రిస్మస్కి పెట్టుంటే బాగుండేది, ఎందుకంటే చాలా మంది సిస్టర్స్ వైట్ కలర్ శారీస్ పెట్టండి మాకు చర్చికి కట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి అడిగారు. కానీ అప్పుడు నాకంత థాట్ లేదు. సో మనకి ఇప్పుడు ఏ టైంలో అయినా కట్టుకునే విధంగా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసి. తలంబ్రాల శారీ కింద కూడా మనం ఈ శారీస్ని యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి కూడా. పైన వచ్చేసరికి మ్యాంగోస్తో డిజైన్ వచ్చింది, ఒక చిన్న బోర్డర్ లాగా ఇచ్చారు, మ్యాంగో బోర్డర్. ఇది వచ్చేసరికి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ ఆర్చ్ లాగా వచ్చింది. కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళమా శారీ మొత్తం కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక లుక్ అయితే తెలుస్తుంది. ఇట్లా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుందండి. మధ్యలో అంతా కూడా ఇలా వచ్చేసి దాని మీద ఇట్లా డిజైన్ అనేది ఇచ్చి అవుట్లైన్ రెడ్ కలర్ ఇచ్చారు. యాక్చువల్గా ఇంకొక విషయం చెప్పాలి, నేను మొన్న హోల్సేల్ షోరూమ్కి వెళ్ళి మనం ఎక్కువ స్టాక్ తెచ్చాం కదా ఫెస్టివల్కి సంబంధించి, అక్కడ ఈ సారీస్ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటి అంటే ఎంత రేట్ అంటే వాళ్ళు చాలా తక్కువ చెప్పారు. సరే ఎంత తక్కువ వచ్చినాయి అవి మనం ఎక్కువ పెట్టి కొన్నాం కదా, ఒకసారి ఇవి చూద్దామని చెప్పి సారీ ఓపెన్ చేసి చూస్తే అంటే లుక్ లైక్ దూరం నుంచి మాత్రం మనకి సేమ్ సారీస్ లాగా ఉన్నాయి, కానీ పాత చీరలు ఉంటాయి చూసారా అట్లా ఉంది. At the same time cloth కూడా మనకి చాలా తేడా ఉందన్నమాట. వాటికి సంబంధించి చెప్తున్నా నేను. నేను కూడా ఫస్ట్ చూసి మోసపోయాను, ఇంత రేట్ పెట్టి మనం అమ్మామా, ఎందుకు వేస్ట్ కదా, ఇంత తక్కువకి వచ్చేస్తుంది మనకి అని చెప్పేసి అని అనుకున్నాను. కానీ క్లాత్ ముట్టుకుంటే తెలిసింది, అంటే ఇంత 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 క్రీమ్ కలర్ లేదు, కొంచెం డల్గా పాత చీర ఉంటుంది కదా అలా వచ్చింది. బోర్డర్స్ కొంచెం దగ్గర దగ్గరగా ఇలాగే ఉన్నాయి, కానీ క్వాలిటీ బోర్డర్ అయితే కాదు. సారీ ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్.
ఇలా వచ్చింది పళ్ళు. ఓకే, శారీ లుక్ మీకు కట్టుకుంటే ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇట్లా టోటల్గా వైట్ కలర్ వచ్చింది. దీన్ని మనకి రెడ్ కలర్తో ఏదైనా స్టోన్ వర్క్ కానీ థ్రెడ్ వర్క్ కానీ డిజైన్ చేయించుకోవచ్చు, ఎందుకంటే ఆగుతుంది. కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే మనకి తక్కువ రేట్ శారీస్ ఈ క్లాత్ అంత స్టాండర్డ్గా ఉండదండి, పిగిలిపోతుంది. వర్క్ చేయించినప్పుడు సంగతి చెప్తున్నా. ఇది మీకు వర్క్ చేసుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. వన్ సైడ్ మ్యాంగో డిజైన్ ఏదైతే మనం షోల్డర్ పార్ట్లో డిజైన్ చూసామో ఇక్కడ ఉంది కదా, సేమ్ అదే డిజైన్ ఇట్లా హ్యాండ్స్ పార్ట్లో ఇచ్చారు. అన్ని శారీస్కి అంతే అండి. ఓకే, ఇది నెంబర్ వచ్చేసి 10 నెంబర్. దీంట్లో 5 కలర్స్, 5 డిజైన్స్ ఉన్నాయి. 5 కలర్స్ కాదు, సేమ్ ఉంటాయి, కాకపోతే 5 డిజైన్స్ ఉన్నాయి. అన్ని శారీస్ మీకు మ్యాట్ మీద చూపిస్తాను, మీరు చూసి మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. శారీ నెంబర్ 11 అండి. సేమ్ లైట్ బిస్కెట్ కలర్. పైన చూడండి, నేను కట్టుకున్న శారీకి ఏమో మ్యాంగో డిజైన్ వచ్చింది కదా, ఇక్కడ మనకి క్రీపర్ అన్నమాట. కలర్ కాంబినేషన్ అంతా సేమ్ ఉంటది, కాకపోతే జస్ట్ డిజైన్ చేంజ్ ఉంటది. ఇక్కడ మిడిల్లో వచ్చేసరికి ఫ్లవర్స్ అండ్ మ్యాంగో డిజైన్ వచ్చింది. కింద చూడండి ఆ డిజైన్ ఎంత మంచిగా చక్కగా కనిపిస్తుందో. ఒక ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చేసి దాంట్లో అక్కడక్కడ కూడా సిల్వర్ కలర్ థ్రెడ్ వర్క్ కూడా యూస్ చేశారు. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా ఎంత బ్రైట్ గా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా with border, one side border, అంటే ఇక్కడ పైన చూపిస్తున్నారు కదా, ఇక్కడ ఈ బోర్డర్ వచ్చింది బ్లౌజ్ లో. Sari number 11. Sari number 12 పైన design change, red and gold, మధ్యలో అంతా కూడా big size and small size బుటీస్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసరికి మనకి బిగ్ బోర్డర్ కూడా యాడ్ అయ్యింది. చూడండి శారీ మొత్తం మంచిగా కనిపిస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను మళ్ళీ ఇప్పుడు మీకు చూపిస్తాను ఇదే వీడియోలో. ఇది వచ్చేసి పళ్ళు రెడ్ కలర్ బ్యాక్గ్రౌండ్ లో ఇలా ఇచ్చారు. ఒక 3 మోటివ్స్ డిజైన్ చేశారు. ఇది బ్లౌజ్. దీనికి ఇక్కడ ఉన్న బోర్డర్ ఉంది కదా, మొత్తం తిప్పడానికి నాకు రాలేదు, అందుకని ఇట్లా ఇట్లా చూపిస్తున్నాను. కట్టంచులో మాత్రం ప్లెయిన్ అయితే వస్తుంది కొంచెం. శారీ నెంబర్ 12. దీనికి సంబంధించి ఇట్లా బాక్సెస్తో ఇలా వస్తాయండి క్వాలిటీగా. ఇది ఏంటంటే జులహా ఐడియా ఉంది కదా, జులహా బ్రాండ్, జులహా పట్టు, దానికి సంబంధించినటువంటివి అనమాట. అంటే అదే బ్రాండ్ నుంచి వచ్చినటువంటి శారీస్ ఇది. ఇలా ఉంటుంది బాక్స్. మళ్ళీ బాక్స్తో సహానే మేము ప్యాక్ చేస్తాం, కానీ బాక్స్ పగిలిపోయిందా లేకపోతే ఉందా అనేది తెలియదండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి మంచిగానే ఉన్నాయి. మనము వాళ్ళకి ఇచ్చేస్తాం కదా కొరియర్ వాళ్ళకి, సో వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ లాగుతారా లేదో తెలియదు, కానీ శారీ మాత్రం మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది, అదైతే నేను చెప్పగలను. ఇట్లా చక్కటి ప్యాకింగ్తో చూడండి ఎంత మంచిగా ఎంత క్వాలిటీగా కనిపిస్తుందో. ఓకే, ఇట్లా బాక్స్లో వస్తుంది. మేము చేసే ప్యాకింగ్ కూడా మీకు బాక్స్ ప్యాకింగే చేస్తాం, డౌట్ లేదు.
మెటీరియల్ మాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు పెట్టుకో. ఇది మాత్రం శారీ నెంబర్ 12. శారీ నెంబర్ 13. పైన మనకి ఒక చిన్న క్రీపర్ రెడ్ కలర్ బ్యాక్గ్రౌండ్ లో. ఓకే, మధ్యలో అంతా కూడా చూడండి బుటీస్, small size and big size బుటీస్ తో చక్కగా దగ్గర దగ్గరగా ఇచ్చారండి. కట్టంచులో మాత్రం మనకి కొంచెం గ్యాప్ అనేది ఉంటుంది, ప్లెయిన్. కింద బోర్డర్ చూడండి ఎంత బ్రైట్ గా ఎంత నిండుగా ఇచ్చారో. అసలు నార్మల్ గా అయితే ఇవి ఒక 1800 1900 రూపీస్ అమ్మాల్సిన శారీస్ అన్నమాట. మన దగ్గర ఎక్కువ మార్జిన్ ఉండదు కాబట్టి మేము తక్కువకి ఇచ్చేస్తున్నాము. ఇది రెడ్ కలర్ మీద గోల్డ్ కలర్ తో హెవీగా అండ్ గ్రాండ్ గా వచ్చినటువంటి పళ్ళు. దీనికి బ్లౌజ్ ఇట్లా, ఇక్కడ మనం రెడ్ కలర్ తో ఏదైనా వర్క్ కూడా చేయించుకోవచ్చు, అంత క్వాలిటీ ఉంటుంది మనకి ఈ శారీ. మొన్న షాప్కి వెళ్ళినప్పుడు చూశానని చెప్పాను కదా, అప్పుడు స్నాప్ తీద్దాం అనుకున్నాను చిన్న వీడియో ఏదన్నా, కానీ ఇది ఎప్పుడు వీడియో చేస్తామో మనకి తెలియదు కాబట్టి ఆ హడావిడిలో ఆ లైట్లే అని చెప్పి వదిలేసాను అనమాట. శారీ నెంబర్ వచ్చేసి ఇది 13. శారీ నెంబర్ 14. పైన బోర్డర్ చూడండి, అన్నిటికీ బోర్డర్స్ మనకి వేరియేషన్ ఉంటుంది, ఒకటే టైప్ ఆఫ్ బోర్డర్ కాకుండా డిజైన్స్ చేంజ్ ఉంటాయి అన్నమాట. కానీ బ్రైట్ గా ఇచ్చారు అన్ని బోర్డర్స్ కూడా. శారీ మిడిల్లో ఉన్నటువంటి ఫ్లవర్ డిజైన్ కూడా చూడండి ఎలా వచ్చిందో, మీకు ఇక్కడ ఐడియా వచ్చేస్తుంది. సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. పైన బోర్డర్ కూడా యాడ్ చేస్తూ దాంతో పాటు ఒక hill type of design creeper లాగా అప్ అండ్ డౌన్స్ వచ్చేలాగా చాలా మంచిగా డిజైన్ చేశారు. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు చాలా బ్రైట్ గా ఉంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చారనమాట, one side border and sari మొత్తం కూడా చాలా కలర్ఫుల్ గా ఉంటుంది అండ్ బ్యూటిఫుల్ గా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 14 నెంబర్. నేను కట్టుకున్న శారీ ఎట్లా అయితే ఉందో సేమ్ యాజ్ it is గా అన్ని కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి. శారీస్ కాస్ట్ కూడా మేము ఈ కార్నర్ లో మెన్షన్ చేసామండి, ఒకసారి మీరు చూసుకోండి. ఫస్ట్ వెరైటీ ఒక రేట్ ఉంటుంది, సెకండ్ వెరైటీ ఒక రేట్ ఉంటుంది. అన్నీ కూడా మనకి క్వాలిటీ ఉన్నటువంటి శారీసే మేము తెప్పించాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా మన లింక్ ఏదైతే ఉందో లింక్ మీ స్టేటస్లో షేర్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ అట్లా. ఓకే, అలాగే మనకి లైక్ ఉంది కదా, లైక్ బటన్, అది కూడా ఒకసారి టచ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. మా సారీస్ కలెక్షన్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది అనేది మీ ఒపీనియన్, అది గుడ్ అయినా పర్లేదు బ్యాడ్ అయినా పర్లేదు, ఏదైతే అది మీరు చక్కగా షేర్ చేసేయచ్చు. ఓకే, అలాగే ప్రాసెస్ కూడా చెప్పాను కదండి స్టార్టింగ్లోనే. దాంతోపాటు మనకి ఉన్న కొరియర్ సర్వీస్ వచ్చేసి డిటిడిసి ఉంది అండ్ పోస్టల్ కూడా ఉంది. డిటిడిసి అయితే కనుక మినిమం మనకి 5 వర్కింగ్ డేస్ పడుతుంది. అలాగే పోస్టల్ అయితే కనుక 10 + 12 డేస్ లోపు వస్తుందన్నమాట. ఫెస్టివల్ టైమ్స్ తీసేయండి, హాలిడేస్ అది కౌంట్ చేయొద్దు, ఓన్లీ వర్కింగ్ డేస్ మాత్రమే కౌంట్ చేసుకోండి. మీకు పార్సల్ చేసిన తర్వాత, పార్సల్ కాదు సారీ, కొరియర్ ప్యాక్ చేసిన తర్వాత ఆ ప్యాక్ ఫోటో అనేది మీకు పెడతాము. దాని మీద ఒక డేట్ ఇస్తున్నాం చూడండి. ఆ డేట్ నుంచి మీరు 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. రేపే రావచ్చు, ఎల్లుండే రావచ్చు, 3 డేస్ తర్వాత రావచ్చు. ఏదైనా మేము ఓవరాల్గా ప్రతి ఒక్క ఊరికి ఇన్ని రోజులని మనం చెప్పలేం, మన చేతుల్లో ఏది లేదు కాబట్టి మేము అందరికీ ఓవరాల్గా 5 రోజుల లోపు వచ్చేస్తుందండి. రాకపోతే ఒకసారి మాకు ఇన్ఫార్మ్ చేయండి అని చెప్తున్నాం. మీకు ఒకవేళ ఇన్ కేస్ పోస్టల్కి పంపించాలి, మీ ఏరియాకి డిటీడీసీ లేదు అంటే మాత్రం తప్పకుండా మాకు ఇన్ఫార్మ్ చేయండి, మాకు డిటీడీసీ సర్వీస్ లేదు, పోస్టల్కి పంపించండి అని చెప్పి. ప్రతి ఆర్డర్లో కూడా మీరు అది మెన్షన్ అయితే చేయండి, ఎందుకంటే మాకు కొన్ని వందల ప్యాక్స్ ఉంటాయి కదా, మర్చిపోతూ ఉంటాము. కాబట్టి మీరు అడ్రస్ ఇవ్వగానే పోస్టల్కి పంపండి అన్నారనుకో, మీ అమౌంట్ రాసేటప్పుడు కొంచెం పక్కన ఆ పోస్టల్ అని చెప్పేసి నోట్ చేసి పెట్టుకుంటాం. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you.